నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. అనగనగా ఒక యువకుడు చక్కగా చదువుకున్నాడు. చదువు పూర్తి చేసుకున్న తర్వాత పట్నంలో ఒక పెద్ద కంపెనీలో మంచి ఉద్యోగం కోసం దరఖాస్తు పెట్టుకున్నాడు. పిలుపు వచ్చింది. రకరకాల పరీక్షలు అయ్యాయి. అన్ని పరీక్షల్లో ఉత్తీర్ణుడయ్యాడు. చివరిగా ఇంటర్వ్యూ ఆ కంపెనీ డైరెక్టర్తో ఆ రోజు రానే వచ్చింది. ఇంటర్వ్యూకి వెళ్ళాడు. చక్కటి దుస్తులు ధరించి తన అర్హత పత్రాలన్నీ తీసుకుని ఆ డైరెక్టరు ఇంటర్వ్యూ చేస్తున్నాడు. మీరు మా కంపెనీలో ఉద్యోగానికి ఎంపిక కాబడినట్టే, కొన్ని ప్రశ్నలు ఉన్నాయి. ఇక్కడ పెట్టిన అన్ని పరీక్షల్లో కూడా మీ ప్రావీణ్యం చక్కగా వ్యక్తం చేస్తూ ఉత్తీర్ణులయ్యారు. మీ మార్క్ లిస్టులు, సర్టిఫికేట్లు చూస్తే చిన్నప్పటి నుంచి కూడా కష్టపడి చదివి మంచి మార్కులతో ఉత్తీర్ణులయ్యారు. మాకు చాలా సంతోషంగా ఉంది. ఇంతకీ మీ తల్లిదండ్రులు ఏం చేస్తూ ఉంటారు అంటే, వ్యవసాయం చేసుకుంటారండి అని చెప్పాడు ఆ కుర్రవాడు. ఆహా, అలాగా, మరి చదువుకోవడానికి డబ్బెక్కడిది? నీకేమైనా స్కాలర్షిప్ ఏర్పాటయిందా అంటే, అబ్బే అదేం లేదండి, మా అమ్మా నాన్నలే రాత్రి పగలు కష్టపడి పనిచేస్తూ ఆ వచ్చిన డబ్బుతో నన్ను చదివించారండి కష్టపడి. అంటే, అలాగా, సరే, మీ అమ్మా నాన్న వ్యవసాయం పనుల్లో నువ్వు ఎప్పుడైనా సహాయం చేసావా అని ఆ డైరెక్టర్ అడిగితే, లేదండి, నన్ను ఎప్పుడూ వాళ్ళు పనిలోకి రానివ్వలేదు. నువ్వు బాగా చదువుకోవాలి, మాలా కష్టపడకూడదు అని నన్ను ఇంట్లో గదిలో కూర్చోపెట్టి నేను చదువుకోవడానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేయడానికి వాళ్ళు చాలా కష్టపడ్డారండి అని ఆ యువకుడు చెప్తే, వెంటనే డైరెక్టర్ ఏవి నీ చేతులు చూపించు అని చేతులు చూస్తే అతని చేతులు చాలా సున్నితంగా, మృదువుగా, చాలా నాజూగ్గా ఉన్నాయి.
అప్పుడు ఆ డైరెక్టర్, కంపెనీ డైరెక్టర్, నిన్ను ఉద్యోగంలో ఎంపిక చేసుకున్నాం, తీసుకుంటున్నాం, అయితే నేను ఒక చిన్న పని చెప్తాను, చేస్తావా అని అడిగాడు. తప్పకుండా చేస్తానండి అంటే, నువ్వు వెళ్ళు, మీ ఊరికి వెళ్ళు, మీ అమ్మా నాన్నగారు ఏ పనులైతే చేస్తున్నారో 3 రోజులు ఆ వ్యవసాయం పనులు చేసి అప్పుడు రా అన్నాడు. అంటే తప్పకుండానండి అని వాళ్ళ ఊరికి వెళ్ళిపోతాడు. రాత్రిపూట భోజనం చేసాక వాళ్ళ అమ్మా నాన్న చేతులు చూస్తే చేతులన్నీ కాయలు కాచిపోయి పుండిపోయిపోయినట్లుగా ఉన్నాయి. ఎందుకంటే రోజుల్లో పనిచేస్తూ ఉంటారు కదా. తన చేతుల్లో నాజూగ్గా లేవు, సుతారంగా లేవు, అందంగా లేవు. అమ్మా నాన్నల చేతుల్లో తలపెట్టి వెక్కి వెక్కి ఏడ్చాడు. నా కోసం, నేను ఏ కష్టం లేకుండా చదువుకోవడం కోసం వీళ్ళు రాత్రి పగలు ఇంత కష్టపడ్డారా, ఇంత త్యాగం చేశారా, ఇంతగా సుఖాలు వదులుకున్నారా అని. అమ్మా నాన్న, ఒక 3 రోజులు మీరు విశ్రాంతిగా ఉండండి, మీ పని నేను చేస్తాను అని పొలానికి వెళ్ళి తెల్లవారుతూ ఉండగానే వెళ్ళి సాయంత్రం వరకు పొలం పనులన్నీ చేసుకుంటూ వచ్చాడు. అతనికి తెలిసింది, ఒకరోజు కాదు, 2 రోజులు కాదు, ఒక ఏడాది కాదు, ఏళ్ల తరబడి రాత్రనక పగలనక తమ సుఖాలన్నింటినీ పక్కన పెట్టి అమ్మా నాన్న ఎంతగా కష్టపడి ఆ వచ్చిన డబ్బుతో తను కష్టపడకుండా చదివించారో అని. అక్కడి నుంచి నేరుగా 3 రోజుల తర్వాత అమ్మా నాన్న దగ్గర సెలవు తీసుకుని కంపెనీకి వెళ్ళి డైరెక్టర్ని కలిసాడు. ఆ వచ్చిన కుర్రవాడి మొహం చూస్తేనే డైరెక్టర్కి అర్థమైంది. రా నాన్న కూర్చో, నిన్ను పెంచి పోషించడంలో, బాగా చదువుకోవడంలో మీ అమ్మా నాన్న ఎంత కష్టపడ్డారో నీకు ప్రత్యక్షంగా తెలిసింది, వాళ్ళు చూస్తే కాదు, అనుభవపూర్వకంగా. ఇంట్లో పెద్దలైనటువంటి అమ్మా నాన్నల కష్టం తెలిసిన వాళ్ళకి తను ఎక్కడ పనిచేస్తున్నాడో ఆ సంస్థ యొక్క యాజమాన్యం, సంస్థ యాజమాన్యం అంటే ఆ సంస్థ ఒక కుటుంబం అనుకుంటే ఆ కుటుంబానికి సంస్థ యాజమాన్యం తల్లిదండ్రులు లాంటి వాళ్ళు. ఆ సంస్థను నడిపించడంలో, ఆ సంస్థలో ఉండేటువంటి ఉద్యోగస్తుల బాగోగులు చూసుకోవడంలో వాళ్ళు ఎంత కష్టపడుతూ ఉంటారో కూడా నువ్వు అర్థం చేసుకోగలవు.
ఇంట్లో పెద్దవాళ్ళు, అలాగే పనిచేస్తున్న సంస్థలో యాజమాన్యం వాళ్ళు పెద్దవాళ్లే. వాళ్ళ కష్టాన్ని తెలుసుకోగలిగిన వాళ్ళు మాత్రమే తమ పనిచేసే చోట నాణ్యమైనటువంటి సేవలు అందించగలరు. ఇది తెలియడం కోసం, నువ్వు తెలుసుకోవడం కోసమనే నేను 3 రోజులు మీ అమ్మా నాన్న పని చేసి రమ్మన్నా. పెద్దల కష్టం తెలిసిన వాళ్ళు మాత్రమే జీవితం పట్ల బాధ్యతగా ఉండగలరు, నిజాయితీగా పనిచేయగలరు. దా, నీ ఉద్యోగంలో జాయిన్ అవ్వు, ఇవాళ నుంచి నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళిపో అని ఉద్యోగంలో జాయినింగ్ ఆర్డర్ అతని చేతుల్లో పెట్టాడు. ఆ రోజు నుంచి ఆ కుర్రవాడు చక్కగా బాధ్యతగా పనిచేసుకుంటూ అదే కంపెనీలో బాగా ఎదిగాడు. కాబట్టి మనం పిల్లలకి ఏ కష్టం లేకుండా పెంచడమే కాదు, కష్టం యొక్క విలువ తెలియజేయాలి. లేకపోతే జీవితం అంటే ఏదో సుఖంగా వెళ్ళిపోయే వ్యవహారం అనుకుంటారు పిల్లలు.